శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. అనగా శాశ్వతంగా జీవించి ఉండదని అర్థం. అంటే ఏదో ఒక రోజు మరణించవలసి ఉంది. కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మరియు మరణించిన 24 గంటల తర్వాత మరలా తన ఇంటికి ఎందుకు వస్తుందో మీకేమైనా తెలుసా? ఇది గరుడ పురాణంలో తెలుపబడింది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకెళ్ళడానికి యమదూతలు వస్తారు. అక్కడ అతని యొక్క పాప పుణ్యాల గురించి పరీక్షించబడుతుంది. 24 గంటల లోపు యమదూతలు తమ ఇంటికి తీసుకొచ్చి తన కుటుంబ సభ్యుల మధ్యన ఆ ఆత్మను వదిలిపెడతారు. ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది.
తర్వాత ఆ ఆత్మ తన కుటుంబ సభ్యులను, బంధువులను పిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు కానీ ఆ ఆత్మ యొక్క మాటలు ఎవ్వరికీ వినపడవు. మనల్ని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా తన మాటలు ఎవ్వరూ వినిపించుకోరు. చనిపోయిన వారు ఆత్మ శరీరంలో వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తన శరీరంలో ప్రవేశించడానికి వీలు కాదు. ఈ విషయాలే కాకుండా గరుడ పురాణంలో ఇంకా ఎన్నో విషయాలు ప్రత్యేకంగా చెప్పబడ్డాయి. మరణమైన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉండడం చూసి చనిపోయిన ఆత్మ బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఏమీ చేయడానికి వీలుండదు. తన జీవితంలో తను బ్రతికిన రోజులు జ్ఞాపకం చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయిన ఆత్మ వారి కుటుంబ సభ్యుల మధ్యలో వదిలి వెళ్ళిపోయినప్పుడు ఆత్మ తిరిగి వెళ్ళడానికి యమలోక మార్గం గుర్తుపట్టదు. ఆత్మకు అంత బలం కూడా ఉండదు. గరుడ పురాణంలో చెప్పబడిన ఈ విషయాన్ని బట్టి చనిపోయిన ఆత్మకు 13 రోజుల వరకు పిండదానం చేస్తుంటారు. అప్పుడు మరణించిన ఆత్మ యొక్క అంగములు పునర్మానం జరుగుతుంది. మరియు 12వ రోజు పిండదానం చేయబడినప్పుడు దాంతో శరీరము మాంసము పునర్మానం జరుగుతుంది. మరియు 13వ రోజు పురోహితుడితో ఆ ఆత్మ యొక్క పిండదానం చేసినప్పుడు దాంతోనే యమలోకానికి మార్గం గుర్తుపడుతుంది. చనిపోయిన ఆత్మకు 13 రోజులు పిండదానం చేయడం ద్వారా యమలోకానికి వెళ్ళడానికి మార్గము దొరుకుతుంది. ఇలా గరుడ పురాణంలో చెప్పబడింది. ఎప్పుడైతే ఒక మనిషి మరణించడం జరుగుతుందో మరణించిన వారి ఆత్మ వారి యొక్క కుటుంబ సభ్యుల మధ్యలోనే 13 రోజుల వరకు తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క ఆత్మ యమలోకానికి వెళ్ళడానికి ఒక సంవత్సరం అనగా 12 నెలలు పడుతుంది. ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏమిటంటే అటువంటి వారిని మృత్యులోకమునకు పంపిస్తాడు. దీంతో పాటు మరొక విషయం గరుడ పురాణంలో చెప్పబడింది. ఏ మనిషి అయితే తన జీవితంలో పుణ్యకార్యాలు, దాన ధర్మాలు చేస్తాడో ఆ మనిషి యొక్క ఆత్మను చనిపోయిన 13 రోజుల తర్వాత యమదూతలు యమలోకానికి తీసుకెళ్తారు. అలాంటి వారికి నైత్యలోకం నుండి యమలోకానికి వెళ్ళే మార్గంలో ఎటువంటి కష్టము అనుభవించాల్సిన అవసరము ఉండదు. అలాగే ఏ మనిషి అయితే తన జీవిత కాలంలో పాప పనులు చేసి మరణించినట్లయితే అతని ఆత్మను చాలా కష్టపెడుతూ హింస పెడుతూ యమలోకంలో తీసుకెళ్తారు. దాంతో వారిని ఆత్మ భయంతో వణికిపోతుంది. ఆ ఆత్మ వారిని క్షమించమని అడుగుతుంది. కానీ వారు పట్టించుకోరు, క్షమించరు. మరణించిన ఆత్మ యమలోకానికి వెళ్ళినప్పుడు యమధర్మరాజు ఆత్మ యొక్క స్వర్గలోకానికి పంపిస్తాడు. కానీ ఆ మనుషులు చేసిన పాపాలను, పాపక్రియలను బట్టి శిక్ష అనుభవించడానికి నరకలోకానికి పంపిస్తాడు. నరకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆ ఆత్మను తిరిగి మృత్యులోకమునకు పంపిస్తాడు.